నమస్తే friends, welcome to your channel. గెలుపు ఎవరిది స్పెషల్ ప్రోగ్రామ్. ఏపీ వ్యాప్తంగా ఎన్నికల కోలాహలం జరుగుతుంది. సో దేశవ్యాప్తంగా అయితే ఎన్నికల కోలాహలం జరుగుతున్నా ఏపీ పైన మాత్రం కొంచెం ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు కూడా జరుగుతూ ఉండడం వల్ల. సో ఇక్కడ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ప్రస్తుతానికైతే అనంతపురం జిల్లా పైన రెండు పార్టీలు చాలా ఆశ పెట్టుకున్నాయి. అంటే ఏ పార్టీ అధికారంలోకి రావాలనుకున్నా కూడా అనంతపురమే వారికి తొలి చాయిస్గా ఉంటుంది. సో అనంతపురం నియోజకవర్గంలో మనం చూసుకుంటే అనంతపురం జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఉన్న నియోజకవర్గాలు చాలా స్పెషల్ అని చెప్పొచ్చు. వాటిలో హోరాహోరీగా పోరు జరుగుతూ ఉంటుంది. సో ఈరోజు మనం గెలుపు ఎవరిది స్పెషల్ ప్రోగ్రాంలో తెలుసుకునే నియోజకవర్గం వచ్చేసి అనంతపురం జిల్లా రాప్తాడు. రాప్తాడు అనగానే మీ అందరికి గుర్తు వచ్చినటువంటి పేరు పరిటాల ఫ్యామిలీ. సో ఇక్కడ పరిటాల సునీత గారు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అలాగే పరిటాల రవి గారి స్వగ్రామమైనటువంటి రాప్తాడులో వచ్చేసేసి ఈసారి హోరాహోరీగా పోరు జరుగుతూ ఉంటుంది. అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలు అన్నిటి కూడా రాప్తాడుకు వచ్చేసి ఒక స్పెషల్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ టీడీపీ అభ్యర్థిగా పరిటాల సునీత గారు మూడవసారి అనుకుంటా ఆవిడ పోటీ చేయడం ఇక్కడ నుంచి two thousand nine, two thousand fourteen, ఇప్పుడు మూడవసారి. అంటే రాప్తాడు నియోజకవర్గంగా చెప్తున్నాను. ఆవిడ దీనికి ముందర పెనుగొండ ఎమ్మెల్యే కూడా ఉన్నారు. సో రాప్తాడు నియోజకవర్గాన్ని మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం అయితే వైసీపీ అభ్యర్థిగా రెండోసారి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పోటీ చేస్తున్నారు. సో మనం రాప్తాడు నియోజకవర్గం వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఈసారి టీడీపీ చాలా బలంగా ఉన్నట్లు కనిపిస్తూ ఉంది. సో మనం ఇక్కడ నిలబడి గెలవబోయే ఎమ్మెల్యే ఎవరో తెలుసుకునే ముందు ఇక్కడ అభ్యర్థులు ఎవరు అన్నది కూడా మనం తెలుసుకోవాలి కదా ఫస్ట్. సో అభ్యర్థులు ఎవరంటే ఇక్కడ టీడీపీ తరపు నుంచి పరిటాల సునీత గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. సో ఇద్దరు పోటీ చేస్తున్నటువంటి ఈ సిచ్యువేషన్స్లో గెలుపు ఎవరిది అన్నది మీరు నాకు కామెంట్ రూపంలో తెలియాల్సిందిగా మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. సో లైవ్ చూస్తున్న అందరికి కూడా thank you so much. ప్రస్తుతానికైతే ఒక చిన్న రిక్వెస్ట్, లైవ్ చూసే వాళ్ళందరికీ కూడా మన ఛానల్ ఇంకా ఫస్ట్ టైం చూస్తున్నటువంటి వారుంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సో నేను ఇంకా మంచి వీడియోస్ తీయడానికి కూడా నాకు సపోర్ట్ ఉంటుంది. సో చాలామంది కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని మరోసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. సో వీడియోస్ లేక వెళ్ళి చూడండి, వీడియోస్ చాలా బాగున్నాయి, మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాను. సో అలాగే షార్ట్స్ వీడియోస్ కూడా తీశాను, అవి కూడా బాగున్నాయి. సో ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో టాపిక్లోకి వెళ్ళిపోయేటంటే రాప్తాడు నియోజకవర్గం వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మనం ఇక్కడ హోరాహోరీగా పోటీ ఉంటుందని చెప్తున్నారు. సో అదైతే చాలా ఉండదని కనిపిస్తుంది, ఎందుకంటే ఇక్కడ టీడీపీ చాలా బలంగా కనిపిస్తున్నట్లు ప్రస్తుతానికైతే కనిపిస్తుంది. సో ఎవరు ఇక్కడ కామెంట్ పెట్టారు చూద్దాం మరి. శ్రీధర్ గారు, కుర్రా శ్రీధర్ గారు కామెంట్ పెట్టారు ఇక్కడ, Y S R C P win two thousand twenty four. Okay, వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ అట్లుంటాయి కదా, మరి ప్రజల తీర్పు ఎట్లుంటుందో తెలుసుకోవాలంటే మనం ఇంకా రెండు మూడు రోజుల వరకు వెయిట్ చేయవలసిందే అనుకుంటాను. సో లైవ్ చూస్తున్న వాళ్ళు కూడా కామెంట్ చేయండి, రాప్తాడు ఎమ్మెల్యేగా ఎవరు గెలవబోతున్నారు, రాప్తాడు ప్రజల తీర్పు ఎలా ఉండబోతుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పరిటాల సునీత గారు రెండు వేల తొమ్మిదిలో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. సో అప్పుడు కాంగ్రెస్ పార్టీ, టీడీపీ, ప్రజారాజ్యం కూడా ఉండింది. సో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పోటీ చేయడం జరిగింది. సో అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పరిటాల సునీత గారి పైన పోటీ చేసింది ప్రస్తుతం ఉన్నటువంటి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారే పోటీ చేశారు. సో ఇక్కడ ఎవరు ఇంకొకరు కామెంట్ పెట్టారు చూద్దాం. ఏబిసిడిఎఫ్ అని పెట్టారు, వారు మెయిల్ ఏమో మరి. సో వారు టీడీపీ ఓన్లీ అంటున్నారు, మరి చూడాలి, పరిటాల అభిమానులు ఉన్నట్లున్నారు వారు. సో ఓకే, టీడీపీ అభిమానులు ఉండొచ్చు. సో ఓకే, లైవ్ చూస్తున్న అందరికి కూడా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో మీ అందరి దయ వల్ల దాదాపుగా తొంభై ఆరు వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. సో ఇదంతా కూడా మీరు ఇచ్చిన సపోర్టు. సో ఇంకా నాలుగు వేలు సబ్స్క్రైబర్స్ వచ్చారంటే మన ఛానల్ హండ్రెడ్ కే అవుతుంది. సో మీరందరూ కూడా నన్ను హండ్రెడ్ కే వరకు తీసుకువెళ్ళాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మరి రాప్తాడులో గెలవబోయే అభ్యర్థి ఎవరో మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలామంది కూడా కామెంట్ పెడుతున్నారు. Okay, thank you so much. Comment పెట్టే వాళ్ళందరికీ కూడా అన్ని కామెంట్స్ కూడా నేను రెస్పాండ్ అవుతాను లాస్ట్లో. అంటే కొంచెం చెప్పేది తొందరగా ముగిచ్చేసి నేను కామెంట్స్లోకి వస్తాను. మళ్ళీ నేను ఎక్కడో పెట్టారు, ఎవరు పెట్టారు, స్రవంతి గారు ఏదో మెసేజ్ పెట్టారు. స్రవంతి రౌతు, రౌతు స్రవంతి గారు ఏదో సింబల్ పెట్టారు. మరి సింబల్ అర్థం ఏంటో మరి నాకైతే తెలియదు. స్రవంతి గారు, స్రవంతి గారు మరి మీరే ఈ సింబల్ అర్థం ఏంటో చెప్పాలి, మరి నాకైతే అర్థం కావట్లేదు. ఐడియా లేదండి, ఏదో సింబల్ పెట్టారు. సో మళ్ళీ ఇక్కడ ఏబిసిడిఎఫ్ గారు ఏదో పెట్టారు, అన్న పరదాల షీమి ఎందుకు మనకు, అన్న పరదాల షీమి ఎందుక, అర్థం కావట్లేదండి. ఏబిసిడిఎఫ్ గారు మీరు పెట్టింది ఏదో కామెంట్ కొంచెం అర్థం కావట్లేదు, ప్లీజ్ కొంచెం అర్థమయ్యేట్టుగా పెడతారా? సో తర్వాత కామెంట్ చూద్దాం.
షీరిచపల్లి సిరిచపల్లి మహమ్మద్ గారు టీడీపీ అని పెట్టారు. ఓకే, మరి టీడీపీ పెట్టారు, చాలామంది కూడా టీడీపీ పెడుతున్నారు. సో ఓకే, వైఎస్ఆర్సీపీ చూడాలి మరి ప్రజల తీర్పు ఎట్లా ఉంటుందో చూడాలి కదా, వేచి ఉండాలి కదా ఎలక్షన్స్కి. ఇంకా త్రీ డేస్ ఉంది కదా. సో ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఎటువంటి ఎలక్షన్ తరుణంలో గెలుపు ఎవరిది స్పెషల్ ప్రోగ్రామ్ మీకోసం. సో మనం ఈరోజు అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం గురించి ఇక్కడ మనం చర్చించుకుంటున్నాం. సో రాప్తాడు నియోజకవర్గం గురించి మనం పరిశీలించినట్లయితే రెండు వేల తొమ్మిది నియోజకవర్గంలో రాప్తాడు ఎమ్మెల్యేగా పరిటాల సునీత గారు గెలవడం జరిగింది. సో అప్పుడు కూడా ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారే పోటీ చేయడం జరిగింది. సో తర్వాత వచ్చేసేసి ఆయన ఆ ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. పరిటాల సునీత గారు విజయం సాధించారు. అలాగే రెండు వేల పద్నాలుగు ఎన్నికలు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో రాష్ట్రంలో టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చింది. సో రాష్ట్ర విభజన తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో అక్కడ కూడా రాప్తాడులో కూడా వైసీపీ అభ్యర్థిగా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు నిలబడడం జరిగింది రెండోసారి. సో అప్పుడు కూడా పరిటాల సునీత గారు విజయం సాధించడం జరిగింది. సో తర్వాత టీడీపీ గవర్నమెంట్ రావడం, టీడీపీ గవర్నమెంట్లో ఆవిడ మంత్రిగా ఉండడం కూడా జరిగింది ఐదు సంవత్సరాలపై. సో ఇక్కడ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చేసరికి ఏం జరిగిందంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడ పరిటాల సునీత గారు పోటీ చేయలేదు, పరిటాల శ్రీరామ్ గారు పోటీ చేశారు. సో ఈ ఎన్నికల్లో రెండు సార్లు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు ఓడిపోయినటువంటి సానుభూతి ఒకటి, తర్వాత వచ్చేసేసి వైసీపీ ప్రభంజనం, రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ గాలి వేయడం ఒకటి. సో ఇవన్నీ జరగడం వల్ల ఏం జరిగిందంటే చివరికి రాప్తాడులో కూడా పరిటాల సునీత వారసుడు, పరిటాల సునీత గారి కొడుకు పరిటాల శ్రీరామ్ గారు ఓడిపోవడం అన్నది జరిగింది. సో అట్లా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు మొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అడుగుపెట్టడం జరిగింది. సో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరుగుతున్నాయి. సో ఈసారి ఎన్నికల్లో ఇక్కడ టీడీపీ నాయకత్వం ఏం చేసిందంటే పరిటాల సునీత గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. సో శ్రీరామ్ గారికి ఇక్కడ టికెట్ ఇవ్వలేదు. గత ఎన్నికల్లో టీడీపీ చేసిన మిస్టేక్ ఏంటంటే చాలామంది యువనేతలకు టికెట్ ఇవ్వడం వల్ల వైసీపీ ఈజీగా నెగ్గుకు రావడం జరిగింది. సో ఈసారి అన్ని జాగ్రత్తలు తీసుకుని, అంటే అనంతపురం జిల్లా వ్యాప్తంగా చెప్తున్నాను, మీరు అడగొచ్చు లైవ్ చూసే వాళ్ళంతా, మరి తాడిపత్రులు ఇచ్చారు కదండి అనేసి, సింగనమల ఇచ్చారు కదా అని చెప్పేసి, ఓకే దాని గురించి మనకి ఎందుకు, రాప్తాడు నియోజకవర్గం గురించి మనం మాట్లాడుకున్నాం. సో ఓకే, కామెంట్స్ పెట్టిన వారు చాలామంది కామెంట్స్ పెడుతూ వస్తున్నారు. సో ఆ కామెంట్స్ ఒకసారి మనం చూద్దాం. సో మళ్ళీ ఇక్కడ శ్రీధర్ గారు పెట్టారు, బాపట్ల విన్ కొన్న, బాపట్ల విన్ కోన్ విన్ కొన. ఓకే, బాపట్లగా ఎవరు గెలుస్తారంటున్నారు మరి తెలియదు, మరి దాని గురించి మనం చూద్దాం. నందిగం సురేష్ గారు అనుకుంటాను బాపట్ల వైఎస్ఆర్సీపీ నుంచి. మరి టీడీపీ నుంచి ఎవరు నిలబడుతున్నారు సో అంతగా చూద్దాం, దాని గురించి ఒక వీడియో ఖచ్చితంగా చేస్తాను. సో తర్వాత మళ్ళీ ఏఫిడి ఏబిసిడిఎఫ్ అని చెప్పాను కదా, మెయిల్ ఏదో ఎవరు పెట్టారని చెప్పేసి వారు మళ్ళీ కామెంట్ పెట్టారు, చూద్దాం. పరదాల వెనుక ఉండే షీ మే మనకు ఎందుకన్నా అంటే ఏపీ కనీసం ఒక ప్రాజెక్ట్ కానీ ఒక కంపెనీ కానీ వచ్చిందా మీరు చెప్పండి. సో మళ్ళీ ఇక్కడ శ్రావంతి గారు ఏదో కామెంట్ పెట్టారు, ఓకే అర్థం కాలేదని పెట్టానండి, మీరు ఏదో సారీ అని పెట్టారు ఎందుకండి? శ్రావంతి గారు, రౌతు శ్రవంతి గారు, రౌతు శ్రవంతి గారు నేను అర్థం కాలేదని పెట్టాను అంతే, మీరు ఏదో కామెంట్ సారీ అని పెట్టారు. సో ఎందుకో మరి నాకు అర్థం కాలేదు, మరి ఎందుకు పెట్టారు? ఓకే నీవే, ఓకే అండి, ఓకే. తర్వాత ఇక ఇక్కడ నందు హాయ్ అని పెట్టారు. హాయ్ నందు గారు, మీకు కూడా హాయ్ అండి. ప్రకాష్ నెల్లూరు, ఓకే ప్రకాష్ గారు హాయ్ అండి, మీకు కూడా హాయ్, చాలా హాయ్. సో ఇప్పుడు ఇక మనం టాపిక్లకి వెళ్తున్నాం. సో కామెంట్స్ అయితే చాలా వస్తున్నాయి. సో అందరికీ రెస్పాండ్ అవ్వాల్సి ఉంటుంది, రెస్పాండ్ అవ్వాల్సి ఉండేది కాదు, రెస్పాండ్ కావాల్సిందే, అందరికీ కూడా రెస్పాండ్ కావాలి మనం. So win in T D P C B N పెట్టారు, మళ్ళీ వీరు కామెంట్ పెట్టారు. సో సిబిఎన్ అంటున్నారు, చంద్రబాబు నాయుడు గారు విన్ అవుతారని చెప్తున్నారు. సో చాలామంది అభిప్రాయం అదే విధంగా ఉన్నా కూడా సో ఈసారి రాయలసీమ జిల్లాలో మాత్రం కొంతమేర టఫ్ ఫైట్ ఇచ్చేలా ఉంది వైసీపీ. అంటే గత ఎన్నికల్లో ఇక్కడ రాయలసీమ వ్యాప్తంగా యాభై రెండు అసెంబ్లీ స్థానాలు, ఎనిమిది పార్లమెంటు నియోజకవర్గాలు ఉంటే దాదాపుగా ఎనిమిది పార్లమెంట్ నియోజకవర్గాల్లో టీడీపీ పార్టీ ఖాతా తెరవలేదు. సో ఇక్కడ వైసీపీ క్లీన్ స్వీప్ చేసిందండి. ఆ ఎన్నికలు మనం చూసుకున్నట్లయితే క్లీన్ స్వీప్ చేసిందని చెప్పొచ్చు. సో మరి ఈసారి ఎలా ఉండబోతుంది? నలభై తొమ్మిది స్థానాలు అంటే పోయినసారి ఎన్నికల్లో దాదాపు రెండే రెండు స్థానాల్లో మాత్రం ఇక్కడ వైసీపీ పార్టీని తట్టుకుని టీడీపీ గెలవడం జరిగింది. సో సారీ మూడు స్థానాలు అని చెప్తున్నా, మూడు స్థానాలు అవునండి, మూడు. సో ఓకే అండి, లైవ్ చూస్తున్న అందరికీ కూడా thank you so much. So ఇక మనం షార్ట్కట్గా అంశంలోకి వచ్చేద్దాం. కామెంట్స్ వస్తూనే ఉన్నాయి. సో కామెంట్స్ అందరికి కూడా నేను రెస్పాండ్ అవుతాను లాస్ట్లో కొంచెం. సో ఇంకా ఇది కంప్లీట్ చేద్దాం కొంచెం. సో మనం రాప్తాడు ఎన్ని ఎలక్షన్స్ చూసుకుంటే రెండు వేల రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో దాదాపుగా గెలుపు ఎవరిది special program, welcome to your channel. So ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఎన్నికల అంశంలో మనం చర్చించుకున్నట్లయితే అనంతపురం జిల్లా రాజకీయాలు ఇప్పుడు కొంచెం ఆసక్తికరంగా ఉంటాయి. సో అనంతపురం జిల్లా మనం చూసుకున్నట్లయితే చాలా పెద్ద కాన్స్టిట్యుయెన్సీలు ఉన్నటువంటి నియోజకవర్గం. దాదాపుగా పన్నెండు మంది పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉంటారు అనంతపురం జిల్లాలో. సో అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు పోయినసారి వైసీపీ పార్టీ దాదాపుగా క్లీన్ స్వీప్ చేసిందని చెప్పొచ్చు. ఒక రెండు స్థానాలు మాత్రం అనుకుంటా, ఉరవకొండ, హిందూపురం మాత్రం టీడీపీ పార్టీ గెలిచింది. సో ఇక ఈసారి చూసుకున్నట్లయితే అనంతపురం జిల్లాపైనే చాలా ఫోకస్ చేశారు రెండు పార్టీలు కూడా గెలవాలని ఒక ఉద్దేశంతో. సో వారి ఈసారి రాప్తాడులో వచ్చేసేసి చూసుకుంటే రెండు వేల తొమ్మిదిలో పరిటాల సునీత గారు, ప్రస్తుతం తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు పోటీ చేసి హోరాహోరీగా జరిగిన పోరులో సునీత గారు గెలుపొందడం జరిగింది. సో రెండు వేల పద్నాలుగులో కూడా ఆవిడ గెలవడం జరిగింది. సో మళ్ళీ ఎవరు ఇక్కడ కామెంట్స్ పెడుతున్నారు, సో వారికి స్పందించాలి కదా, మరి చూద్దాం. ఏం పెట్టారు చదువుదాం. శ్రీధర్ గారు, బాపట్లలో కోన రఘుపతి ఎమ్మెల్యే, సురేష్ గారు ఎంపీ. అవునండి, బాపట్లలో వచ్చేసి డిప్యూటీ స్పీకర్ కదా కోన రఘుపతి గారు. కోన రఘుపతి గారు డిప్యూటీ స్పీకర్ కదా. నందిగం సురేష్ గారు ఎంపీ. సో ప్రజెంట్ ఎవరు నిలబడుతున్నారు? ఎంపీగా నిలబడుతున్నారు. మరి వైసీపీ నుంచి, టీడీపీ నుంచి ఎవరు నిలబడుతున్నారండి? కొంచెం కామెంట్లో తెలియజేయండి. సో ఓకే, ఇంకా మనం చూసుకున్నట్లయితే రెండుసార్లు సునీత గారు గెలిచారు. సో మూడోసారి ఇక్కడ పరిటాల సునీత గారు నిలబడలేదు. సో ఇక్కడ శ్రీరామ్ గారు నిలబడి ఓడిపోవడం జరిగింది. సో తర్వాత మనం చూసుకున్నట్లయితే కాన్స్టిట్యుయెన్సీలో ఇప్పుడు టీడీపీ నుంచి సునీత గారు నిలుపొందడం జరిగింది. సో చూడాలి మరి ఈసారి రాప్తాడులో వచ్చేసి వైసీపీ టీడీపీ హోరాహోరీగా పోరు జరుగుతుంది. సో అయితే ఇక్కడ టీడీపీ పార్టీ ఎంత మేరకు తన ప్రభావాన్ని చూపిస్తుంది అన్నది ఆసక్తికరంగా మారినటువంటి అంశం. సో ఓకే, లైవ్ చూస్తున్న అందరికీ కూడా thank you thank you so much. So ఇక్కడ మళ్ళీ మెసేజ్ పెట్టారు. ఓ వీరు అడుగుతుంది బాపట్ల ఎమ్మెల్యేని అడుగుతున్నట్టున్నారు శ్రీధర్ గారు. సో ఇక్కడ వచ్చేసి వైసీపీ నుంచి కోన రఘుపతి గారు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్ ప్రస్తుతం అయితే. సో తర్వాత టీడీపీ నుంచి వర్మ గారు నిలబడ్డారు అనిపిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే బాపట్లలో ఈసారి మాత్రం ఖచ్చితంగా టీడీపీనే బలంగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే కోన రఘుపతి గారు డిప్యూటీ స్పీకర్గా ఉన్న ప్రజాసేవలో కానీ ప్రజల సమస్యలు తీర్చడంలో కానీ, అంటే నేను వ్యక్తిగతంగా చెప్పట్లేదు, నేను కొన్ని న్యూస్ ఛానల్ ద్వారా చూడడం, సో తర్వాత నాకు పొలిటికల్ నాలెడ్జ్ ఉన్నంత వరకు నేను ఆలోచించి దాన్ని చూస్తే ఈసారి కోన రఘుపతి గారికి గట్టి పోటీ ఇవ్వబోతుంది టీడీపీ పార్టీ. అక్కడ అభ్యర్థి ఎవరైనా కూడా టీడీపీ పార్టీ అక్కడ బలంగా ఇవ్వబోతుంది. సో ఓకే అన్న, నెల్లూరులో ఎవరు గెలుస్తారు? ఓకే అండి, నెల్లూరులో మీరు పెట్టారు నారాయణ గారు అనుకుంటారు.
వైసీపీ నుంచి ఏదో మైనార్టీ అభ్యర్థిని పెట్టారు. సో నెల్లూరు జిల్లా రాజకీయాల గురించి ఒక వీడియో మనం తీద్దాం, ఖచ్చితంగా చూడొచ్చు. సో మళ్ళీ ఇక్కడ శ్రీధర్ గారు పెట్టారు, గ్రౌండ్ లెవెల్లో వైసీపీ. అదే చెప్తున్నాను కదండి, ఈసారి వైసీపీ టీడీపీకి చాలా హోరాహోరీగా ఉంటుంది. నంది ఇక్కడ మీరు చెప్పినటువంటి నియోజకవర్గం బాపట్ల. సో బాపట్లలో నియోజకవర్గంలో వచ్చేసేసి ఎమ్మెల్యే పైన కొంతమేర వ్యతిరేకత ఉన్నది మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. సో అలాగే సో టీడీపీ పార్టీ కొంచెం బలపడినట్లు కనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ పార్టీ బలంగా ఉండడం వల్ల సో బాపట్లలో కూడా ఈసారి కూటమి అభ్యర్థి విజయం సాధించే అవకాశాలు ఉంటాయి. సో వైసీపీ కూడా గట్టి పోటీ ఇవ్వచ్చు. ఎవరు గెలుస్తారైతే చెప్పడం కాదు, పోటా హోరాహోరీ పోటీ జరుగుతుంది. సో టీడీపీకి విజయ అవకాశాలు కొంచెం ఉన్నట్టు కనిపిస్తుంది అంతే. సో ఓకే, లైవ్ చూస్తున్న అందరికీ కూడా thank you so much. ఇది ఎవరిని ఉద్దేశించి లైవ్ నేను చేయట్లేదు, అంటే ఒకరిని విమర్శించవలసినటువంటి అవసరం నాకు లేదు, ఒకరిని పొగడవలసినటువంటి అవసరం కూడా నాకు లేదు. సో ఓకే, దీన్ని లైవ్గా మాత్రమే చూస్తారని ఆశిస్తూ మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. సో నమస్తే, జై హింద్. కామెంట్ పెట్టిన వాళ్ళందరికీ కూడా లాస్ట్గా thank you so much అండి, కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ కూడా. సో ఓకే అండి, కామెంట్ పెట్టిన వాళ్ళందరికీ కూడా thank you so much. అందరికీ కూడా లైవ్లో పాలు పంచుకున్న వాళ్ళందరికీ కూడా thank you, thank you so much. Okay, మరొక వీడియోతో ముందు ఉంటాను. నమస్తే, జై హింద్.